ఢిల్లీలో బిజీ బిజీగా CM revanth reddy గడుపుతున్నారు. 2 రోజులుగా హస్తినలోనే ఉన్నారు రేవంత్. కాసేపట్లో యూపీఎస్సీ చైర్మన్ను కలవనున్నారు revanth reddy. యూపీఎస్సీ పనితీరు, పరీక్షల నిర్వహణపై అధ్యయనం చేయనున్నారు. భేటీలో పాల్గొనమని సిట్ అధికారుల బృందం పిలుపు మేరకు టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీపై దర్యాప్తు చేశారు సిట్ బృందం. సర్వీస్ కమిషనర్తో చర్చల తర్వాత పీయూష్ గోయల్తో revanth reddy భేటీ కాబోతున్నారు. ఢిల్లీలో బిజీ బిజీగా CM revanth reddy ఉన్నారు. రెండు రోజులు హస్తినాలోనే ఉన్నారు రేవంత్. కాసేపట్లో యూపీఎస్సీ చైర్మన్ను కలవనున్నారు revanth reddy. యూపీఎస్సీ పనితీరు, పరీక్షల నిర్వహణపై అధ్యయనం చేయబోతున్నారు. భేటీలో పాల్గొనాలని సిట్ బృందం అధికారులకు పిలుపునిచ్చారు. టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీపై దర్యాప్తు చేశారు సిట్ బృందం. సర్వీస్ కమిషనర్తో చర్చల తర్వాత పీయూష్ గోయల్తో revanth reddy భేటీ కాబోతున్నారు. బిజీ బిజీగా CM revanth reddy ఉన్నారు. 2 రోజులుగా హస్తినలోనే ఉన్నారు revanth reddy. కాసేపట్లో యూపీఎస్సీ చైర్మన్ను కలవనున్నారు రేవంత్. యూపీఎస్సీ పనితీరు, పరీక్షల నిర్వహణపై అధ్యయనం చేయబోతున్నారు. భేటీలో పాల్గొనాలని సిట్ బృందం అధికారులకు పిలుపునిచ్చారు. టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీపై దర్యాప్తు చేశారు సిట్ బృందం. సర్వీస్ కమిషనర్తో చర్చల తర్వాత పీయూష్ గోయల్తో revanth reddy భేటీ కాబోతున్నారు. CM revanth Reddy Delhi tour సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ ప్రసాద్ న్యూస్ రూమ్ నుంచి లైవ్ అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి.
రైట్ లావణ్య, మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న ఢిల్లీకి బయలుదేరి వెళ్ళడం జరిగింది. నిన్న ఢిల్లీలో ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో జరిగినటువంటి కాంగ్రెస్ ముఖ్య నాయకుల సమావేశానికి అయితే హాజరు కావడంతో పాటు ఢిల్లీ వేదికగా రానున్న రోజుల్లో భారత్ న్యాయయాత్రకు సంబంధించినటువంటి చర్చలతో పాటు పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించినటువంటి చర్చల్లో కూడా రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా పాల్గొనడం జరిగింది. అనంతరం అయితే మనం చూడవచ్చు, నిన్న గజేంద్ర సింగ్ షెకావత్తో పాటు హర్దీప్ సింగ్లను కూడా కేంద్ర మంత్రులను అయితే revanth reddy కలవడం జరిగింది. పలు సమస్యలను వారికి నేరుగా వివరించడంతో పాటు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పాలమూరు రంగారెడ్డి ఏదైతే ఎత్తిపోతల పథకం ఉందో దానికి సంబంధించి జాతీయ హోదా కల్పించాలంటూ కూడా ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి భారీ నీటిపారుదల శాఖ మంత్రి, అదేవిధంగా సిఎస్ శాంతికుమారి, రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy కూడా కలిసి ప్రత్యేకంగా వినతి పత్రం అందించడం జరిగింది. అనంతరం నిన్న సాయంత్రం అయితే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కూడా కలిసినటువంటి revanth reddy తెలంగాణ రాష్ట్రానికి ఐఏఎస్లను కేటాయింపులో కొంచెము అక్కడ సంఖ్యను పెంచాలని కూడా కోరడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల సంఖ్య ఎక్కువగా ఉన్న నేపథ్యంలో జిల్లాలకు సరిపడా ఐఏఎస్లను కేటాయించి తద్వారా కేంద్రం నుంచి మద్దతు ఇవ్వాలని కూడా అమిత్ షాను కోరడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న రోజుల్లో దేశంలో తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన విధంగా అయితే ఇక్కడ అవకాశం కల్పించాలనేటువంటి అన్ని అంశాలు ఇటు ఆర్థికంగా కానీ ఇటు కేంద్రపరంగా వచ్చేటువంటి నిధులే కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొన్ని రేషియోలలో అయితే ఇక్కడ ఆర్థిక బడ్జెట్కు సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా అమిత్ షాతో చర్చించడం జరిగింది. అనంతరం ఈ రోజు అయితే ఢిల్లీలోనే revanth reddy ఉన్నారు. ఈరోజు పీయూష్ గోయల్ను కూడా కలవనున్నారు. అదేవిధంగా మరికొంతమంది కేంద్ర మంత్రులను కూడా కలిసి రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని అంశాలు అక్కడి నుంచి కావాల్సినటువంటి మద్దతును కూడా కూడగట్టే పనిలో అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీలో బిజీగా ఉన్నారని చెప్పవచ్చు. ఒకవైపు మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం నుంచి గతంలో అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొంత కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉండేది కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ. ఈ క్రమంలో పూర్తి స్థాయిలో రాష్ట్రం అయితే చాలా వరకు నష్టపోవడం జరిగింది. మనం గతంలో చాలా విషయాలను కూడా విన్నాము. కేంద్రం నుంచి ఇక్కడికి నివేదికలు వచ్చినప్పటికీ కూడా రాష్ట్రం నుంచి తగిన స్పందన లేకపోవడం వల్ల కూడా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రాలేవనేటువంటి అంశాలను కూడా revanth reddy అటు కేంద్ర మంత్రులకు కానీ అదేవిధంగా మనం చూడవచ్చు గత 4 రోజుల కింద అమిత్ షాతో పాటు నిన్న అమిత్ షా గత 4 రోజుల కింద ప్రధానమంత్రిని కూడా కలిసి విన్నవించినటువంటి పరిస్థితులను మనం చూసాం. అదేవిధంగా రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులన్నింటినీ కూడా రాష్ట్రానికి ఏదైతే రేషియో ఉంటుందో ఆ రేషియో ప్రకారం కూడా ఇక్కడ అందించాలని చెప్పేసి అయితే వారికి వినతి పత్రాలను అందించడం జరిగింది. ముఖ్యంగా మనం మొదటి నుంచి చూస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేసేందుకైతే నిధులను కూడా కేటాయించాలని నిన్న రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, అదేవిధంగా ముఖ్యమంత్రి revanth reddy అయితే కూడా అక్కడ మనకు కేంద్ర మంత్రిని కలిసి వాళ్ళు వినతి పత్రం అందించడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటి నిర్మాణ పరిస్థితులను కూడా వారు ఇక్కడ తెలపడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీజేపీ నుంచి అంటే బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా కేంద్రం నుంచి రావాల్సినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ మనం చూడవచ్చు, 7 లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి అక్కడ నీటి పారుదల ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ రాష్ట్ర ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు న్యాయం చేసే విధంగా అయితే ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయడంతో పాటు జాతీయ హోదా కల్పించి మరిన్ని నిధులు కేటాయించి ఇక్కడ ప్రజలకు సహాయం అందించాలని కూడా కోరడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇదే విధంగా నిన్న జరిగినటువంటి సమావేశంలో భారత్ న్యాయయాత్రకు సంబంధించినటువంటి చర్చల్లో కూడా పాల్గొనడం జరిగింది. మనం చూసినట్లయితే దానికి సంబంధించి నిన్న జరిగినటువంటి చర్చల అనంతరం ఢిల్లీ వేదికగా నిన్న ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో జరిగిన అనంతరం ఈరోజు ఏఐసిసి అయితే ఒక లేఖను కూడా విడుదల చేయడం జరిగింది. భారత్ న్యాయయాత్రను భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి తూర్పు నుంచి పశ్చిమకు ఉన్నటువంటి 14 రాష్ట్రాల మీదుగా మణిపూర్ నుంచి ముంబై వరకు ఏ రోజు ఎన్ని కిలోమీటర్లు పాదయాత్ర కానీ బస్సు యాత్ర కానీ నిర్వహించాలన్నటువంటి ఒక ప్రణాళికను కూడా ఏఐసిసి విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రతి రాష్ట్రానికి సంబంధించి అక్కడ కేటాయించాల్సినటువంటి ఎన్ని రోజులు అనేటువంటి అంశాలతో పాటు ఖచ్చితంగా ఈ యొక్క పూర్తి స్థాయిలో భారత్ న్యాయయాత్ర అనేది 2 నెలల పాటు జనవరి 14 నుంచి ప్రారంభం కానున్నటువంటి యొక్క భారత్ న్యాయయాత్ర ఫిబ్రవరితో పాటు మార్చి నెలలో 20వ తారీఖు వరకు ముగింపు అయ్యే విధంగా అయితే వాళ్ళు రూట్ మ్యాప్ను విడుదల చేయడం జరిగింది. మనం ముఖ్యంగా రాష్ట్రాల వారీగా చూసుకున్నట్లయితే దేశంలోని మణిపూర్లో అయితే భారత్ న్యాయయాత్ర ప్రారంభం కానుంది. ముఖ్యంగా మణిపూర్ రాష్ట్రంలో 107 కిలోమీటర్ల మేర ఈ యొక్క భారత్ న్యాయయాత్ర బస్సు యాత్రతో పాటు పాదయాత్ర, స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ కూడా ఉన్న నేపథ్యంలో 107 కిలోమీటర్ల మేర మణిపూర్లో కొనసాగనుంది. అదేవిధంగా అక్కడ నుంచి అనంతరం నాగాలాండ్కు చేరుకుంటుంది. నాగాలాండ్లో వచ్చేసి 3 రోజుల పాటు 257 కిలోమీటర్ల మేర అయితే భారత్ న్యాయయాత్ర కొనసాగనుంది. అదేవిధంగా అనంతరం అక్కడి నుంచి అస్సాంకి అయితే వెళ్ళనుంది న్యాయయాత్ర. అయితే అక్కడ 833 కిలోమీటర్లు 8 రోజుల పాటు నిర్వహించేందుకైతే షెడ్యూల్ను రూపకల్పన చేయడం జరిగింది. అనంతరం అక్కడి నుంచి అరుణాచల్ ప్రదేశ్కి అయితే న్యాయయాత్ర కార్యక్రమం మూవ్ అవుతున్న నేపథ్యంలో 55 కిలోమీటర్లు ఒక రోజులోనే ముగింపు చేసే విధంగా అయితే రూట్ మ్యాప్ను సిద్ధం చేయడం జరిగింది. అక్కడ నుంచి మేఘాలయలో కేవలం 5 కిలోమీటర్లు ఒక రోజులో మాత్రమే అక్కడ భారత్ న్యాయయాత్ర కొనసాగనుంది. మనం చూడవచ్చు ఉన్నటువంటి మొత్తం షెడ్యూల్లో కూడా కేవలం 5 కిలోమీటర్ల మేర మేఘాలయలో ఒక రోజు మాత్రమే షెడ్యూల్ కార్యాచరణ అయితే రూపొందించడం జరిగింది. అక్కడ నుంచి వెస్ట్ బెంగాల్కు 5 రోజుల పాటు వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో 523 కిలోమీటర్ల మేర అయితే ఈ యొక్క భారత్ న్యాయయాత్ర ఇటు బస్సు యాత్ర, పాదయాత్ర కూడా కొనసాగనుంది. అనంతరం మనం చూసుకుంటే అక్కడ నుంచి బీహార్ రాష్ట్రానికి అయితే ఈ యొక్క న్యాయయాత్ర చేరుకుంటుంది. బీహార్లో సుమారు 4 రోజుల పాటు 425 కిలోమీటర్ల మేర కొనసాగనుంది. అనంతరం అక్కడ నుంచి జార్ఖండ్లో 804 కిలోమీటర్లు 8 రోజుల పాటు కొనసాగనున్న నేపథ్యంలో అక్కడి నుంచి ఒడిశా రాష్ట్రానికి, ఒడిశా రాష్ట్రంలో 341 కిలోమీటర్ల మేర ఈ యొక్క బస్సు యాత్ర కానీ పాదయాత్ర కానీ కొనసాగనున్న నేపథ్యంలో 4 రోజుల పాటు ఇక్కడ భారత న్యాయయాత్ర కొనసాగనుంది. అక్కడ నుంచి ఛత్తీస్గఢ్కి అయితే చేరుకుంటుంది. ఛత్తీస్గఢ్లో వచ్చేసి 536 కిలోమీటర్లు 5 రోజుల పాటు కొనసాగుతుంది. అనంతరం ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా 1076 కిలోమీటర్లు 11 రోజుల పాటు అయితే అక్కడ భారత్ న్యాయయాత్ర కొనసాగనున్నట్టు మనకు ఇక్కడ నివేదికలో తెలపడం జరిగింది. అక్కడి నుంచి అయితే ఉత్తరప్రదేశ్ నుంచి అనంతరం మధ్యప్రదేశ్ చేరుకుంటుంది. మధ్యప్రదేశ్లో 7 రోజుల పాటు 698 కిలోమీటర్ల మేర అయితే ఈ యొక్క న్యాయ యాత్ర కొనసాగనుంది. అనంతరం అక్కడి నుంచి రాజస్థాన్లో 128 కిలోమీటర్లు ఒకటే రోజు భారత్ న్యాయయాత్ర అయితే కొనసాగనుంది. అనంతరం గుజరాత్లో 445 కిలోమీటర్ల మేర 5 రోజుల పాటు ఈ యొక్క భారత్ న్యాయయాత్ర కొనసాగనుంది. మనం చూడవచ్చు దేశ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఉన్నటువంటి సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్లో 5 రోజుల పాటు 445 కిలోమీటర్ల మేర భారత్ న్యాయయాత్ర కొనసాగించేందుకైతే షెడ్యూల్ ప్రిపేర్ చేయడం జరిగింది. చివరగా మహారాష్ట్రలో 5 రోజుల పాటు 479 కిలోమీటర్ల మేర ఈ యొక్క భారత్ న్యాయయాత్ర కొనసాగి అక్కడి నుంచి 479 కిలోమీటర్లు పూర్తయిన అనంతరం అక్కడ ముగింపు సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రజలకు ఈ యొక్క మనం చూసినట్లయితే ఈ 2 నెలల పాటు జరిగినటువంటి భారత్ న్యాయయాత్రలో ఎదురైనటువంటి ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందనే కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల పరిస్థితులు, వాటి స్థితిగతులపై కూడా రాహుల్ గాంధీ ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ముంబైలో అయితే మార్చి 20వ తేదీన ముగింపు కార్యక్రమం తెలిపేందుకైతే పూర్తి స్థాయిలో ఏఐసిసి నిన్న జరిగినటువంటి ఏఐసిసి కార్యాలయంలో జరిగినటువంటి సమావేశంలో అయితే నివేదికలను, ప్రణాళికలను రూపొందించడం జరిగింది. Lavanya.
Right, thank you Ramprasad.